Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ఈరోజు మనం agaro regal food dehydrator గురించి మాట్లాడుకోబోతున్నాం అనమాట. అసలు మనం food dehydrator మన ఇంట్లోకి అవసరమా అవసరం లేదా అన్న దాని నుంచి స్టార్ట్ చేద్దాం. ఇది ఎందుకోసం అంటే చాలామంది ఫుడ్ అన్నది స్టోర్ చేసుకోవాలనుకుంటారు ఫర్ ఇయర్ మొత్తం అనమాట. కానీ ఈ రోజుల్లో మనందరం ఉండేది అపార్ట్మెంట్స్లో, బాల్కనీస్లోని ఎప్పుడు చూసినా ధూళి, అన్ని వైపులు ట్రాఫిక్, కన్స్ట్రక్షన్స్ అన్నీ జరుగుతుండడం వల్ల మనం రోడ్ అదే మన బాల్కనీలో ఎక్కడ ఎండబెట్టడానికే అవ్వట్లేదు. అలాంటి వాళ్ళకి, అపార్ట్మెంట్స్లో ఉంటున్న వాళ్ళకి ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. మనం ఇందులో ఎలాంటివైనా డిహైడ్రేట్ చేసుకోవచ్చు. లైక్ ఆమ్లా సీజన్లోనే వస్తుంది, వాటిని డిహైడ్రేట్ చేసి సంవత్సరం అంతటి కోసం ఉంచుకోవచ్చు. టమాటోస్ డిహైడ్రేట్ చేసుకోవచ్చు, క్యారెట్, బీట్రూట్, ఇలా మన దగ్గర ఏవైనా కూడా మీరు ఎక్కువ కాలం సెల్ఫ్ లైఫ్ పెంచాలి అనుకుంటే వాటిని డీహైడ్రేట్ చేసుకుని ఉంచుకోవచ్చు అనమాట. అండ్ మనకంటే క్లైమేట్ సౌత్ సైడ్ ఉన్న వాళ్ళకి ఎండలు బాగానే ఉంటాయి. మనకు ఒకవేళ ధూళి లేదంటే మనం బయట బాల్కనీలో పెట్టి ఎండబెట్టుకోగలుగుతాం. అదే కనుక మనం నార్త్ సైడ్లో ఉంటున్నట్టయితే ఒక 5 నుంచి 6 నెలల ఎండ అన్నదే రాదు. అలాంటి వాళ్ళు ఎండలో పెట్టుకోవడం అన్నది చాలా కష్టం అయిపోతుంది అనమాట. అలాంటి వాళ్ళకి కూడా ఈ డీహైడ్రేటర్స్ అనేవి చాలా హెల్ప్ అవుతాయి. ఇండియాలో దీని కాన్సెప్ట్ కొంచెం తక్కువ, కానీ ఫారెన్ కంట్రీస్లో చాలా రోజులు కూలింగ్ ఉంటుంది కాబట్టి, స్నోఫాల్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఈ డీహైడ్రేషన్స్ అన్న సిస్టమ్ అన్నది చాలా ఎక్కువగా యూస్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు చాలా వరకు ఫుడ్స్ అనేవి వాళ్ళకి ఫుడ్ సప్లై అన్నది సంవత్సరం అంతా రాదు కనుక, ఇప్పుడంటే ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ అన్నీ ఎక్కువ అయిపోయాయి కాబట్టి అందరికీ అన్నీ దొరికేస్తున్నాయి. ఒకప్పుడు ఉండదు కాబట్టి వాళ్ళు కూడా ఈ dehydrator machines అనేవి ఇంట్లో ఉంచుకుని ఫుడ్ అనేది డిహైడ్రేట్ చేసుకుని ఉంచుకుంటూ ఉంటారనమాట. ఇందులో వచ్చేసి 5 స్టాకబుల్ స్టెయిన్లెస్ స్టీల్వి ఈ ట్రేస్ వస్తాయండి. 5 వాటిల్లో మనం ఒక్కసారి డిహైడ్రేట్ చేసుకోవచ్చు. ఈరోజు ఫస్ట్ మనం చేస్తున్నాము క్యారెట్ అండ్ బీట్రూట్ని డిహైడ్రేట్ చేస్తున్నాం. అది ఆల్రెడీ గ్రేట్ చేసి ఉంచాను. గ్రేట్ చేసి ఉంచినవి ఇంకా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. అదే మనకి అక్కడ ఉంటుంది మీట్కి అయితే ఎన్ని అవర్స్ పడుతుంది, ఇదైతే ఎన్ని అవర్స్ పడుతుంది అవన్నీ చూపిస్తుంది. నేను వెనకాతల స్విచ్ ఆన్ చేయకుండా దాన్ని ఓ తెగ నొక్కేస్తున్నాను అనమాట. నేనైతే 10 అవర్స్ కోసం అన్నది పెట్టాను. ఇది పవర్ కూడా చాలా తక్కువే లాగుతుందండి. మనకు అనిపిస్తుంది ఇన్ని ఇన్ని అవర్స్ అని చెప్పి, కానీ పవర్ అన్నది చాలా తక్కువ వస్తుంది. మనం ఎలాగ గ్రేట్ చేసాం కాబట్టి ఒక గంటకే నాది డిహైడ్రేట్ అయిపోయింది అనమాట. ఒక 1 అవర్ తర్వాత నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలాగా మనం ఇందులో ఫ్రూట్స్, హర్బ్స్, వెజెస్ అలాంటివన్నీ కూడా డిహైడ్రేట్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఆల్మోస్ట్ 1 అవర్ తర్వాత మీరు అబ్జర్వ్ చేస్తే ఆల్మోస్ట్ డ్రైగా అవ్వడం స్టార్ట్ అయింది. హర్బ్స్ అంటే ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు ఇలాంటివన్నీ కూడా డిహైడ్రేట్ చేసుకుని మనం సంవత్సరం మొత్తం స్టోర్ చేసుకోవచ్చు. ఇది ఆల్మోస్ట్ 2 to 3 hours తర్వాత క్వాంటిటీ కూడా ఎంత తగ్గిపోయింది చూసారా. వీటన్నిటిని పౌడర్ చేసుకుని మనం సూప్స్లో యూజ్ చేసుకోవచ్చు. రోటీ చేస్తున్నప్పుడు వాటిల్లో కొద్దిగా పౌడర్ మిక్స్ చేసుకోవచ్చు. ఇది just like it's lot of fibre అనమాట. మన పిల్లలు ఫైబర్ ఎక్కువ తినట్లేదు అనుకుంటే ఇలా చేసి వాటిని రోటీలో, మిక్సీలో, కూరల్లో కొంచెం కొంచెం కలిపామనుకోండి, మిక్సీ పట్టి ఫైబర్ అనేది వాళ్ళ ఇంటేక్ బాగుంటుంది. ఇక్కడ నేను చాలా అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. చాలా అంటే ఆల్మోస్ట్ 3 to 4 hours తర్వాత. మీకు ఇలాగా గ్రేట్ చేసింది పెట్టడం ఇష్టం లేదంటే you can happily slice కూడా చేసి చిన్న చిన్న ముక్కలుగా స్లైస్ చేసి హ్యాపీగా మీరు పెట్టుకోవచ్చు అనమాట.
ఇందులోని 97% వెజిటబుల్స్లో ఉండే మినరల్స్ ఇవన్నీ కూడా ఇందులో అలాగే ఉంటాయి. చాలా బాగుంటుంది అనమాట. ఒక్కొక్కటి వచ్చేసి 1.5 సెంటీమీటర్స్ నుంచి ఆ ఏరియా కట్ చేసుకున్నాను అనుకోండి, ఈజీ అవుతుంది అనమాట. మనం మధ్య మధ్యలో ఓపెన్ చేసి చూడొచ్చు కూడా, ఏంటి ప్రాబ్లం అన్నది లేదు. మనం రకరకాలు చేసుకోవచ్చు అండి. స్ట్రాబెర్రీస్ చేసుకుని ఉంచుకోవచ్చు, లైక్ ఆల్మండ్స్, యాపిల్స్, క్యారెట్స్. తర్వాత చాలామంది నాన్ వెజ్ కూడా చేసుకుంటూ ఉంటారు. మనం ఇండియాలో కొంచెం తక్కువే కానీ బయట కంట్రీస్లోని నాన్ వెజ్ కూడా చాలా ఎక్కువగా డిహైడ్రేట్ చేసి ఉంచుకుంటారు అనమాట. ఆల్మోస్ట్ 4 అవర్స్ అయిపోయింది. 4 అవర్స్ అయిన తర్వాత ఇది మొత్తం మంచిగా అయిపోయింది. అందుకోసం వీటన్నిటిలో కొద్దిగా అంటే 1% ఎక్కడెక్కడ అనిపించింది. సో నేనేమనుకున్నా అంటే ఒకే ట్రేలో మొత్తం అన్నీ కలిసి మరొక అరగంట కోసం వదిలేద్దాం అనుకున్నా. దాని తర్వాత దీన్ని మళ్ళీ ఒక అరగంట తర్వాత పెడతాం. చాలామంది పెద్ద పెద్ద ఇందులో బనానా పౌడర్ అనేది చాలా బాగా చేసుకోవచ్చు అనమాట. బనానాస్ని చిన్న చిన్న స్లైసెస్ చేసి దీంట్లో పెట్టాం అనుకోండి, బనానా పౌడర్ అవుతుంది. దాని తర్వాత ఆరెంజ్ కూడా చేసుకోవచ్చు, టమాటో కూడా చేసుకోవచ్చు. అలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ని చేసుకోవచ్చు. డీహైడ్రేటెడ్ ఫ్రూట్స్ అనేది ఈ మధ్యన చాలా పాపులర్ అవుతున్నాయి. అంటే వాళ్ళు యాపిల్స్ ఇలాంటివన్నీ డిహైడ్రేట్ చేసి ఉంచేస్తారు. మనము హ్యాపీగా పిల్లలు అప్పుడు మంచింగ్కి వీటికి తింటూ ఉండొచ్చు అనమాట. ఇందులో నేను మరొక అరగంట కోసం పెట్టా. దాని తర్వాత దాన్ని తీసి నేను మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసేద్దాం అనుకుంటున్నాను. జస్ట్ పౌడర్ అయిపోతుంది. హ్యాపీగా మనము బయటే స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం అనేది లేదనమాట. మిక్సీ చేసి మీకు ఫైన్ పౌడర్ కావాలనుకుంటే ఎక్కువసేపు మిక్సీ చేసుకోవచ్చు, లైక్ గ్రాన్యూల్స్ లాగా ఉన్నా పర్వాలేదు అనుకుంటే అలా చేసుకోవచ్చు అనమాట.
నెక్స్ట్ బంచ్లోనే నేను యాపిల్స్ డిహైడ్రేట్ చేస్తాను. సాహిల్కి యాపిల్స్ చాలా నచ్చాయి అనమాట. It's like dry. ఈ మధ్యన ప్యాకెట్లలో కూడా ఏ అమ్ముతున్నారు చూసారా, kiwi dehydrated, mango dehydrated apples ఇలాంటివన్నీ మంచిగా అమ్ముతున్నారు. అలాంటివి మనం హ్యాపీగా ఇంట్లోనే ఎటువంటి ధూళి, ఏ యాపిల్ కట్ చేస్తున్నాం మంచిది చూసుకుని, జ్యూసీగా ఉన్నది మంచివి చూసుకుని హ్యాపీగా చేసుకోవచ్చు అనమాట. ఆల్మోస్ట్ 5 to 6 hours తర్వాత నా యాపిల్స్ అన్నవి అయిపోయి, ఎక్కువగా జ్యూసీగా ఉన్నవైతే ఎక్కువ టైం పడుతుందండి, జ్యూసీ తక్కువ ఉన్నవైతే తక్కువ టైం పడుతుంది. It's just simple అనమాట. అండ్ వీటిని ఒక డబ్బాలో వేసి మనము పిల్లలు కనిపించే చోట పెట్టామనుకోండి, హ్యాపీగా వాళ్ళు తింటూ ఉంటారు అప్పుడప్పుడు. ఇది ఈ రోజుది వీడియో. దీని లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మీకు అవసరం, ఇది నాకు హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటే మీరు హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే మీ ఇష్టం అనమాట. అది ఈ రోజుది వీడియో. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అక్కడ కూడా రాసుంది డిగ్రీస్ అన్నీ, లైక్ హర్బ్స్కి ఎన్ని, వెజిటేబుల్స్కి ఎన్ని, ఫ్రూట్స్కి ఎన్ని, మీట్కి ఎన్ని అనేది. It's very easy to use అనమాట. ఓకేనా? Tata, bye bye.